ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్య సాధనే ప్రభుత్వ ధ్యేయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విద్యుత్ సమస్యల పరిష్కారానికి 5,500 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ది పనులు చేపట్టామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. ధన్వంతరి జయంతి సందర్భంగా ప్రతి ఏటా సెప్టెంబరు 23న జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రేపు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్య సాధనే ప్రభుత్వ ధ్యేయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈ రోజు జరిగిన వైద్య ఆరోగ్య శాఖపై చర్చలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల కంటే ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య మౌలిక వసతుల కల్పన మెరుగ్గా ఉందని తెలిపారు. ఇప్పటి వరకు 78% హెల్త్ రికార్డులను డిజిటలైజేషన్ చేశామని, త్వరలో 100% పూర్తి చేస్తామన్నారు. ఇటీవల కాలంలో సిజేరియన్ కాన్పులు ఎక్కువగా జరుగుతున్నాయని, సాధారణ కాన్పులు చేసే విధంగా వైద్యులు శ్రద్ధ వహించాలని ముఖ్యమంత్రి సూచించారు. విద్యుత్ సమస్యల పరిష్కారానికి 5,500 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ది పనులు చేపట్టామని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. విద్యుత్ సబ్స్టేషన్లకు సంబంధించి శాసనమండలిలో ఈరోజు పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ, పెరుగుతున్న విద్యుత్ వినియోగానికి అనుగుణంగా భవిష్యత్తు అవసరాల కోసం 14 ప్రాంతాల్లో సబ్స్టేషన్ల నిర్మాణాలను చేపడుతున్నామని తెలిపారు. ఈ పనులన్నీ పూర్తయితే లో వోల్టేజీ సమస్య కూడా తగ్గుతుందని మంత్రి వెల్లడించారు. విశాఖపట్నం వంటి పట్టణాల్లో వర్షాలు పడేటప్పుడు, ఇతర సమయాల్లోనూ విద్యుత్ అంతరాయాల సమస్యలను పరిష్కరించడానికి స్కాడా సెంటర్ను ఏర్పాటు చేశామని మంత్రి వివరిస్తూ,
రాష్ట్రంలో ట్రాన్స్కో పరిధిలో 375 సబ్స్టేషన్స్ ఉన్నాయి సార్. వీటిలో 400 కేవీ సబ్స్టేషన్స్ 18 ఉన్నాయి సార్. 220 కేవీ సబ్స్టేషన్స్ 113, 132 కేవీ సబ్స్టేషన్స్ 244 ఉన్నాయి సార్. దీని ద్వారా మనం మ్యాక్సిమం డిమాండ్ అయిన 13,712 మెగావాట్లు మరియు 263.25 మిలియన్ యూనిట్ల విద్యుత్తును వినియోగాన్ని అందుకోగలుగుతున్నాం సార్. లో వోల్టేజ్ సమస్యలను తగ్గించడానికి ప్రస్తుతం రూపాయలు 5,500 కోట్లతో 68 చోట్ల ట్రాన్స్కో పనులు జరుగుతున్నాయి సార్.
దేశంలో పన్నుల సంస్కరణల్లో భాగంగా 79 సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూతన విప్లవాన్ని తీసుకువచ్చారని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ శ్యాంప్రసాద్ను ఆయన ఈరోజు కలిశారు. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ, ప్రపంచానికి ఆదర్శవంతమైన జీఎస్టీని జీఎస్టీ 2.0 పేరుతో కేంద్ర ప్రభుత్వం పేదలకు సంబంధించిన వస్తువులపై పన్నులు తగ్గించడం హర్షించదగ్గ విషయమన్నారు. ప్రధానమంత్రి పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ దేశీయ వస్తువులనే వినియోగించాలని విష్ణువర్ధన్ రెడ్డి కోరారు. శ్రీ సత్యసాయి జిల్లాలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ్ మాహ్ కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. మహిళల్లో పోషకాల లోపం తలెత్తకుండా అవగాహన కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది. పుట్టపర్తి మండలం ప్రశాంతి గ్రామం మామిళ్లకుంట క్రాస్లోని అంగన్వాడీ కేంద్రాల్లో జరిగిన కార్యక్రమంలో child development project officer Jayanthi పాల్గొని పోషకాల లోపం వల్ల కలిగే అనర్థాలను తెలియజేసి పోషక పదార్థాలు కలిగిన ఆహారాన్ని తీసుకోవాలని మహిళలకు సూచించారు. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లల కోసం కేంద్ర ప్రభుత్వం PP1, PP2 పుస్తకాలను పంపిణీ చేసి వారి మేధాశక్తిని పెంపొందించడానికి కృషి చేస్తుందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో గత 11 సంవత్సరాలుగా భారతదేశం అనేక రంగాల్లో విశేష ప్రగతిని సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు అధిక ప్రాధాన్యమిస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాయి. ఈ వార్తా విశేషాలను సేవా పర్వు పేరుతో ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలుగా అందిస్తోంది. అందులో భాగంగా వ్యవసాయ రంగంలో సాంకేతికతను ప్రవేశపెడుతూ ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలపై ఒక ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు విందాం.
రైతుల కృషికి సాంకేతికత తోడవడంతో ఇప్పుడు భారతదేశ వ్యవసాయ రంగం నూతన పుంతలు తొక్కుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశ వ్యవసాయ రంగం సాంకేతికత ఆధారిత మార్పులను స్వీకరిస్తూ అభివృద్ధి బాటలో పయనిస్తోంది.
साथियों, भारत में हम एग्रीकल्चर सेक्टर में डिजिटल टेक्नोलॉजी का भरपूर इस्तेमाल कर रहे हैं। हम डिजिटल क्रॉप सर्वे के लिए डिजिटल पब्लिक इंफ्रास्ट्रक्चर बना रहे हैं।
ప్రభుత్వ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ప్రతి అడుగులోనూ ఖచ్చితత్వాన్ని తీసుకువస్తోంది. ఉపగ్రహాలు, సెన్సార్లు, మొబైల్ యాప్స్ ద్వారా రైతులకు నీటిపారుదల, పంట రక్షణ మొదలగు అంశాలపై ఈ మిషన్ మార్గనిర్దేశం చేస్తోంది. ప్రభుత్వం ఈనామ్ ప్లాట్ఫామ్ ద్వారా దేశవ్యాప్తంగా 1000కి పైగా మండీలను అనుసంధానించి రైతులకు పారదర్శకంగా మద్దతు ధరలను అందిస్తోంది. ఇక కిసాన్ డ్రోన్స్ వ్యవసాయ పురోగతికి కొత్త నాగుళ్లుగా మారుతున్నాయి.
ड्रोन का उपयोग भी खेती में बहुत तेजी से प्रमोट हम कर रहे हैं। ड्रोन से होने वाली खेती की कमान महिलाओं को, हमारी ड्रोन दीदियों को दी जा रही है।
నమో డ్రోన్ దీదీ పథకం ద్వారా గ్రామీణ మహిళలకు డ్రోన్స్ ఆపరేట్ చేయడం, పొలాలకు పిచికారీ చల్లడంపై శిక్షణ అందిస్తూ నూతన జీవనోపాధిని పొందడంలో ప్రభుత్వం అవకాశాలు కల్పిస్తోంది. ఇటువంటి చర్యలతో దేశ రైతులు ఇకపై కేవలం ధాన్యం పండించేవారుగా మాత్రమే కాకుండా వ్యవస్థాపకులుగా సురక్షితమైన ఆహార భవిష్యత్తుకు చిహ్నంగా నిలుస్తున్నారు.
ఆయుర్వేదం ఆవశ్యకతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని పార్వతీపురం మన్యం జిల్లా ప్రభుత్వ ఆయుర్వేద వైద్యాధికారిణి డాక్టర్ టి హేమాక్షి తెలిపారు. 10వ జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని ఈరోజు సీతానగరం మండలం బూర్జ ఆయుర్వేద వైద్యశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ధన్వంతరి జయంతి సందర్భంగా ప్రతి ఏటా సెప్టెంబరు 23వ తేదీన జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా ఆయన బాల్యానికి సంబంధించిన ఇతివృత్తంతో నిర్మించిన చలో జీతే హై లఘు చిత్రం దేశవ్యాప్తంగా పలు థియేటర్లలో ప్రదర్శించబడుతుంది. ఈ నెల 17న ప్రారంభమైన ఈ లఘు చిత్ర ప్రదర్శన రేపటి వరకు కొనసాగుతుంది. ఈ చిత్రానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. పిల్లలు సైతం ఈ చిత్రాన్ని చూసి ప్రేరణ పొందుతున్నారు. విశాఖ నగరంలోని ఈ చిత్రాన్ని వీక్షించిన చింతాడ భరద్వాజ ఆకాశవాణితో మాట్లాడుతూ,
సినిమా చాలా బాగుంది. ఇది మెయిన్ చిన్నపిల్లలు చూడాల్సింది. ఎందుకంటే చిన్నపిల్లల్లోని చైతన్యం కలగడానికి ఇది ఒక ముఖ్యమైన చిత్రం. అలాగే ఇది పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది. మనం చిన్నప్పుడు కూడా ఎంతమందికి సహాయపడగలము, ఎన్ని విధాలుగా సహాయపడగలము అనేది ఈ చిత్రంలో మనకి చూడగలము. అందుకే అందరూ వచ్చి దయచేసి చూడండి. ధన్యవాదాలు.
వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోందని, దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ప్రభావంతో రేపు రాష్ట్రంలో పలుచోట్ల ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారిణి జి లక్ష్మి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.